పీపుల్ పారడైజ్ గా కాకినాడను తయారు చేయడం జరుగుతుందని కాకినాడ కార్పొరేషన్ కమిషనర్ సత్యనారాయణ పేర్కొన్నారు.
స్వచ్ఛ సర్వేక్షణ్ ఉత్తమ ర్యాంక్ సాధించడంపై లక్ష్యంగా పనిచేయడం జరుగుతుందని కాకినాడ కార్పొరేషన్ కమిషనర్ సత్యనారాయణ పేర్కొన్నారు. కార్పొరేషన్ సమావేశ మందిరంలో అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆ దిశగా నిర్వహణ ప్రత్యేకంగా శ్రద్ధ చూపాలని అధికారులను ఆదేశించారు. స్వచ్ఛ సర్వేక్షణ్ బృందాలు నగరంలో పర్యటించడం జరుగుతుందన్నారు. డివిజన్ వారీగా ఉన్న ప్రత్యేక అధికారులు వార్డుల్లో నెలకొన్న సమస్యలపై దృష్టి పెట్టి పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలన్నారు. గతంలో కాకినాడకు స్వచ్ఛ సర్వేక్షణలో 34వ ర్యాంకు రావడం జరిగిందన్నారు. ఇప్పుడు మొదటి 3 స్థానాల్లో ర్యాంకు వచ్చే విధంగా చర్యలు తీసుకుంటామన్నారు. ఈ సమావేశంలో additional commissioner Sudhakar, deputy commissioner Srinivas తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం సార్. ఈరోజు మనకి స్వచ్ఛ సర్వేక్షణ మీద మనం కాకినాడ నగరాన్ని సుందర నగరంగా తీర్చిదిద్దాలన్న సంకల్పంతో మరి ఈరోజు మనం ఒక జూమ్ మీటింగు అందరితో కండక్ట్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా మనకి స్వచ్ఛ సంరక్షణలో భాగంగా ముందు మనకి టీము రేపు <clears throat> మార్చి 31న రావడానికి అవకాశం ఉంది. మార్చి 31 వచ్చే ముందుగా మనం కొంతమంది కొన్ని కొన్ని ఉద్యోగస్తులకి కొన్ని కొన్ని డ్యూటీస్కి మనం డివైడ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈఈ గారికి, అదే పెద్దలు ఈఈ గారికి, అదేవిధంగా ఎంహెచ్ఓ గారికి, మన ఎస్సీ గారికి, అట్లాగే అడిషనల్ కమిషనర్ గారికి ఇట్లా కొన్ని కొన్ని బాధ్యతలు నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా మన కార్పొరేషన్లో స్పెషల్ ఆఫీసర్స్, అదే వార్డు సచివాలయానికి సంబంధించిన స్పెషల్ ఆఫీసర్స్, అదేవిధంగా నోడల్ ఆఫీసర్స్ ఉన్నారు. వారు విజిట్ చేసినప్పుడు కంపల్సరీగా 5 అంశాలను వారు కంపల్సరీగా వెరిఫై చేయాలి. ఫస్ట్ ఏంటంటే ఆ వీధిలో శానిటేషన్ ఎలా ఉంది, శానిటేషన్ ఎలా జరుగుతుంది అని చూడటం. రెండోది, ఆ వీధిలో చూడటానికి మనకి బిల్డింగ్ మెటీరియల్ కానీ ఇతర మెటీరియల్ కానీ రోడ్డు పైన వేసేసి ఉన్నట్లయితే ఆ సంబంధిత అధికారికి తెలియపరచాలి. ఆ వీధిలో మనకి ఏదైనా స్ట్రీట్ లైట్ వెలగకపోతే కన్సర్న్ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్తో మాట్లాడి స్ట్రీట్ లైట్ వెలిగించే విధంగా వాళ్ళు ప్రయత్నం చేయాలి. అదేవిధంగా ఏదైనా కొన్ని చోట్ల ఎలక్ట్రికల్ ట్రాన్స్ఫార్మర్స్ ఉన్న చోట కానీ, లేకుంటే ఎలక్ట్రికల్ పోల్స్ ఉన్న చోట కానీ కొన్ని పిచ్చి పిచ్చి మొక్కలు మొలిచిపోయి చుట్టూ తిరిగిపోయి పైకి వెళ్తుంటాయి. అట్లాంటి సమయంలో వాటిని కూడా తొలగించి ట్రాన్స్ఫార్మర్స్ దగ్గర ఉన్న ఈ కొన్ని కొన్ని చిన్న చిన్న పిచ్చి పిచ్చి మొక్కలు ఉంటాయి, అవి కూడా తొలగించే విధంగా వాళ్ళు యాక్షన్ తీసుకోవాలి. అదేవిధంగా ఒక నోడల్ ఆఫీసర్గా గ్రామం వెళ్ళినప్పుడు, ఒక వీధిలోకి వెళ్ళినప్పుడు అక్కడ సక్రమంగా మంచినీళ్ళు వస్తున్నాయా లేవా చూడటం. రెండోది, అక్కడ ఆ గ్రామం ఆ వార్డులో డోర్ టు డోరు తడి చెత్త, పొడి చెత్త రెండు వేరువేరుగా తీస్తున్నా లేదా అదొకటి చూడాలి. మూడు, విజిబుల్గా ఆ వీధి విజిబుల్గా ఉందా లేదా చూడాలి. కొన్ని చోట్ల కొన్ని గ్రామ వార్డుల్లో లోనికి వెళ్ళినప్పుడు కొంతమంది వంట చేసే వంట పొయ్యిల్ని కట్టెలతో సిమెంట్ మీద పెట్టి నీళ్లు కాచుకోవడం కానీ వంట చేయడం కానీ చేస్తున్నారు. దానివల్ల రెండు ప్రమాదాలు. ఆ పక్కనే మోటార్ సైకిల్ ఉంటుంది, ఈ నిప్పురవ్వలు వెళ్ళి ఆ మోటార్ సైకిల్ మీద వెళ్తే ప్రమాదం ఉంటుంది. ప్లస్ రెండోది ఏంటంటే ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది ఆ వీధిలో ఉన్న వాళ్ళకి. మూడోది ఏంటంటే రోడ్డు కూడా పాడైపోతుంది. అట్లాంటి పని చేయొద్దని వారిని నేను మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా మన కమిటీ అదే మన కొన్ని ఒక 20 కాలనీస్ని మనం కాలనీస్ మంచిగా గుర్తించడం జరిగింది. వారితో మన కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళతో మనం ఒక మీటింగ్ పెట్టడం జరిగింది. వారు కూడా ముందుకు వచ్చారు. వారి కాలనీలో ఉన్న ట్రీస్కి అందంగా ఉండటం కోసం మధ్యలో సేమ్ వేసి మరి తద్వారాగా అందంగా ఉండే విధంగా తీర్చిదిద్ది వాళ్ళు కూడా ముందుకు వస్తున్నారు. అదేవిధంగా ఆ కాలనీస్లో ఉన్న మినిమం ఫెసిలిటీస్, లైట్లు వెలగకపోవడం కానీ లేకుంటే చిన్న చిన్న డ్యామేజ్ ఉన్నా కూడా వాటిని కూడా రిమూవ్ చేయడం.